అయ్యా కొడుకులకు భయం పెట్టి ఇద్దరు ఇంట్లో కూర్చోబెట్టాలి.
మీకు మైనంపల్లి హనుమంతరావు గ్యాప్ వచ్చినప్పుడు సిద్దిపేటలో ఇలా జరుగుతున్నప్పుడు పోయి మీరు రేవంత్ రెడ్డికి చెప్పినారంట, రేవంత్ రెడ్డి పట్టించుకోలేదు అని కూడా తెలుస్తుంది.
అదే తప్పు. అది
మైనంపల్లికి సపోర్ట్ కూడా రేవంత్ రెడ్డి కూడా
ఈయనను పట్టించుకుంటాడు. అప్పుడు కొంతమందిని బ్లెస్సింగ్స్ ఏం లేవు.
ఆ బ్లెస్సింగ్స్ ఉన్నాయా రేవంత్ రెడ్డి?
ఆయన రాష్ట్రం చూసుకోవాలి, ఎన్నో గడబడులు ఉంటాయి, పోడు భూములని, ఈ ఫా ఈ ఇరిగేషన్ అని, ఆ ట్యాపింగ్.
మీరు హైకమాండ్ అప్రోచ్ కాలే మళ్ళీ గొడవలు జరుగుతున్నప్పుడు?
కాంగ్రెస్ లో ఎవరిని ఎవ్వడు అప్రోచ్ కాడు. సమయం వచ్చినప్పుడు
రాష్ట్ర అధ్యక్షుడు కూడా గౌడే, మహేష్ కుమార్ గౌడ్, మళ్ళీ ఆయనకు కూడా చెప్పలే మీ గౌడ్ సాబ్ కి ఏమన్నాడు?
ఒకటి చెప్పిన. ఈ ఎల్మ పెత్తనం ఎక్కువైపోయింది, ఏంది ఏంది అన్న, రేపు పార్టీ గెలిచేది ఉందా ఏందా అంటే ఓపిక పడదాం కొద్ది రోజులు, అన్ని మారిపోతాయిలే, ఇవాళ ఉన్నట్టు రేపు ఉంటుందా అన్నాడు. సరే తీ అనుకున్నా. ఇక ఆయన
రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలి?
నాకు చెప్తాడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి సలహాలు ఈ కంప్లైంట్స్ చేయడానికి ఎప్పుడు పోలే. ఎప్పుడు పోయినా అన్న ఈ ఫైల్ పట్టుకోండి, ఇది గిది చేయండి, ఇది పట్టుకోండి, నాకు ఇది నేను రేవంత్ రెడ్డి గారిని అడిగితే హండ్రెడ్ పర్సెంట్ నాకు ఏదో ఒకటి చేసేటోడు. నేను ఎప్పుడు అడగలే. వారికి కూడా తెలుసు నేను ఎట్లా కొట్లాడుతాను. ఇవాళ చక్రధర్ రాజీనామా అంటే రాష్ట్రం ఒక్కసారి గువ్వల బాలరాజు సీన్ పక్కకు పెట్టి నాదే చూసిరండి. ఈ రాష్ట్రంలో మొత్తం యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఒక డెబ్బై రెండు గంటలు నేనే ఉన్నా. అంటే ఒక బహుజన బిడ్డని ఈ వ్యక్తి హ్యూమిలియేట్ చేయడం, ఆ పార్టీలో ఉంటే నెగలనివ్వకపోవడం,
అందరు షాక్ అయినారు చెప్పాలంటే. హరీష్ రావు పైన యుద్ధం ప్రకటించిన వ్యక్తి మధ్యలో జరిగిన పరిణామాల వల్ల కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిండా అనేది చాలా మంది మాట్లాడుకున్నారు.
మూడేళ్ళ గవర్నమెంట్ ఉండగా ఎవడు చేయడండి. ఎందుకంటే మూడేళ్ళ గవర్నమెంట్ తర్వాత ఇప్పుడు ఈ మీ మల్కాజ్గిరిలో ఎట్లయితే అన్ని ఎస్సీ ఎస్టీ కేసులు, ఈ నర్సారెడ్డి మీద ఎస్సీ ఎస్టీ కేసులు ఎట్లయితే పెట్టిస్తారో, ఏం చేసినా చేయకున్నా నా మీద కూడా పెట్టించే ప్రయత్నం చేస్తాడు. అది వెరీ కామన్, ఇబ్బంది పెడుతూనే ఉంటారు. కానీ ఎదుర్కొనే ధైర్యం నాకు ఉన్నప్పుడు సరే ప్రజలకు తెలవాలి ఎక్కడ తప్పు జరుగుతుంది. మూడేళ్ళ గవర్నమెంట్ ఉంటే నిజంగా నేను సంపాదించుకోవాలనుకుంటే నాకు ఎన్నో అవకాశాలు ఉంటాయి. సరే ఒక వన్ ఇయర్ కాకపోయినా వన్ ఇయర్ కాకపోయినా నాకైతే ఒక ఛాన్స్ అయితే దొరుకుతుంది కదా.
అవును.
అయినా అలాంటిది వద్దు అనుకొని బయటకు వచ్చిందంటే ప్రజలు ఆలోచించాలి. ఇట్లాంటి దుర్మార్గులు కాంగ్రెస్ పార్టీలో బ్యాగ్ ఉంటేనే మాట్లాడుతురు. మినిస్టర్ల కాడ నుంచి చాలా వ్యక్తులు, అందరు కాదు.
ఓకే.
నాకు సురేఖ అంటే చాలా ఇష్టం.
కొండ సురేఖ.
అందరు మినిస్టర్లలో నాకు సురేఖ అంటే ఇష్టం. ఏదైనా పోతే ఇట్లా వంద మందిలో ఉండదు, పిలిచి అక్కడిదక్కడ సాల్వ్ చేసి పంపిస్తుంది.
ఓకే.
నా కాన్స్టిట్యున్సీలో నాకేమన్నా పరువు దక్కింది ఒక కాంగ్రెస్ బిడ్డగా అంటే కేవలం కొండా సురేఖ గారి వల్లనే దక్కింది.
మిగతా ఏ మంత్రి దగ్గర జరగలే. పొన్నం దగ్గర పోయినా గంటలు గంటలు వెయిట్ చేయాలి.
ఆయన కూడా మీ సాబే కదా.
సాబ్ అయితే నడి తప్పు తప్పే కదా, తప్పు తప్పే. ఇప్పుడు పని చేయనప్పుడు, ఇప్పుడు కొండా సురేఖ దగ్గర ఎన్నో పనులు చేయించుకున్నాను, కొండా సురేఖ మా దగ్గర మస్తు పనులు చేయించుకున్నాను. నా ఎంఆర్ఓకి ఫోన్ చేయించి, ఆర్డీఓకి ఫోన్ చేయించి ఎన్నో.
కానీ ఈ విషయంలో ఏమైనా హెల్ప్ తీసుకున్నారా, చెప్పినారా?
ఇప్పుడు ఆమెకున్న ఆమెనే మొన్న కొండా సురేఖ గారిని కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది రెడ్లు ఖతం బట్టి చేసేయాలి అని, ఈమె చరిష్మా ఉన్నాడు, మనం ఎదగలేకపోతున్నాం, ఈవెన్ లే ఈమెని రాజకీయంగా ఫినిష్ చేయాలి అని ఆల్మోస్ట్ ఫినిష్ చేసిరండి. మీడియాలను మేనేజ్ చేసిర్రు, మా బీసీలతోటే ఆమెను ఇబ్బంది పెట్టిర్రు ప్రత్యర్థులంతా, అలా ఎవరో కూడా మీకు తెలుసు. ఆ రేంజ్లో పెట్టిన లాస్ట్కి మురళి అనే ఒక సింహం వస్తేనే మళ్ళీ ఆమె సేవ్ అయింది. ఆయన వచ్చేదాకా ఈ గుంటనక్కలన్నీ ఏకమై ఆ బీసీ బిడ్డని పీక్క తిందాం అనుకున్నాయి. లిటరల్లీ ఆమెను ఇబ్బంది పెట్టారు కూడా. కానీ చివరికి మురళి అన్న వచ్చేవరకు, కొండా మురళి వచ్చేవరకు ఆమె సేవ్ అయింది. లేకపోతే ఇప్పటికి కూడా చెప్తా, ఎలక్షన్స్ టైంలో కూడా ఈ ఓడియనికి కాంగ్రెస్ వాళ్ళే ప్లాన్ చేస్తారు మళ్ళీ ఈమెను ఒకటి, సీతక్కను ఒకటి, వీళ్ళిద్దరిని ఓడియడానికి మా బహుజన బిడ్డలే, మా బహుజన లీడర్లతోటే కాంగ్రెస్లో వీళ్ళిద్దరిని కథం పట్టించే ప్లాన్ జరుగుతుంది.
మళ్ళీ
ఇది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. సో బహుజన
సీఎం రేవంత్ రెడ్డి చెప్పిండంట కదా, అసలు ఎవరు ఇన్వాల్వ్ కావద్దు, లైట్ తీసుకోండి, కొండా సురేఖమ్మ దాంట్లో ఎవరు ఇన్వాల్వ్ కావద్దని.
ఎందుకు ఎప్పుడు చెప్పింది?
డైరెక్ట్ క్యాబినెట్ లో ఆ రోజు అదే వచ్చిన తర్వాత వాళ్ళని టచ్ చేయొద్దు అని చెప్పి.
కొండా మురళి వచ్చిన తర్వాత కొండా మురళి వచ్చింది. కొండా మురళి తలుచుకుంటే వన్ సైడ్ అవుతుంది, వన్ సైడ్ అయిపోతుంది అక్కడ కాంగ్రెస్ అంతా. కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ కాదండి.
వరంగల్ జిల్లా కాంగ్రెస్
మీరు వరంగల్లో నువ్వు చిన్న సెలూన్ షాప్లో చూసినా కొండా మురళి ఫోటో ఉంటుంది, భయంతో పెట్టుకున్నాడు ఎవడన్నా?
కానీ కేవలం నియోజకవర్గానికి పరిమితమైనారు. వరంగల్ జిల్లాలో పక్కన వ్యతిరేకులు వాళ్ళంతా కూడా ఏకమైనారని కూడా మనం విన్నాం, చూసినాం.
ఏకం చేసింది ఎవడని అడుగుతున్నా. ఏకం ఒకటి ఏకం చేసింది ఎవరు?
నాయిని రాజేందర్ రెడ్డి, కడియం శ్రీహరి
ప్రతిదాని వెనుక ఒక పెత్తందారి వ్యవస్థ ఉంటుంది.
ఓకే ఒక
ఆ వ్యవస్థ వీళ్ళందరినీ ఏకం చేస్తాయి, తమ అవసరాలు తీర్చేసి ఇది నా అవసరం, ఫినిష్ that person అని చెప్తుంది. దాంట్లో కొండ సురేఖ గారు అదృష్టవంతులు, బయటపడ్డారు. ఇంకోరు ఇంకోరు అయితే కష్టం, ఆ ట్రాప్లో ఇరుక్కొని కథమయ్యేటోళ్ళు. సో బహుజనుల వాళ్ళు నాకు తెలిసి అయితే కాంగ్రెస్లో బీసీలకు న్యాయం జరుగుతుందంటే హైలీ ఇంపాసిబుల్.
ఇంపాసిబుల్.
ఎందుకంటే Prasanna Harikrishna one not one percent ఎమ్మెల్సీగా గెలుస్తాడు. అలాంటి అలాంటి వాడికి టికెట్ ఇవ్వకుండా పిసిసి అధ్యక్షుడు గౌడ్ ఉండంగా బీసీ బిడ్డ జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఉండంగా ప్రసన్న గౌడ్కి ఇవ్వకుండా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి ఇచ్చి ఓడిపోవడానికి సిద్ధపడ్డారు. కానీ ఓ బీసీ బిడ్డను గెలిపించడానికి ఎందుకు సిద్ధపడలే?
అంతేనా? మొన్నటి వరకేమో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అంత వెలమలు రావులు అధికారులుగా పోలీసు వ్యవస్థ, ఇప్పుడు రెడ్లు, అంతేనా?
ఇక్కడంతా రెడ్లు, రెడ్లు ఎస్. కాదంటే వెలమలంత భయంకరంగా ఉండరులేండి రెడ్లు. రెడ్లలో కొంత సాఫ్ట్ నేచర్ ఉంటుంది, ఆడు మనోడే తీరా రాని అనే ఒక పద్ధతి అయితే ఉంటుంది. మరి తొక్కేసే వ్యవస్థ ఉంది,
కానీ వెలమలు అంత ఉండదు అంటారు.
వెలమలంత ఉండదు. వెలమలంతా నువ్వు నమ్మినా నమ్మకున్నా నేను ఖతం చేసేస్తావు. కానీ రెడ్లలో ఏంటంటే నమ్మితే అనుచరుడుకుంటే వానికి ఒక రాజకీయ భవిష్యత్తు ఇచ్చేలాగా ఛాన్స్ ఉంది.
ఓకే. సో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించి దేశంలో మోడీ పైన కొట్లాడుతున్నారు, అమలు చేయాలని. ఈ టైంలో బీసీలకు పెద్ద పీట వేస్తుంటే ఒక బీసీ అయ్యి ఉండి కాంగ్రెస్ పార్టీలో ఆ టైంలో ఉండకుండా ఎందుకు బయటకు వచ్చినారు అసలుకి?
నమ్మకం లేదు కాబట్టి వచ్చేసి. ఇప్పుడు నమ్మకం, ఇప్పుడు సైన్స్ ఎగ్జామ్కి పోయి సోషల్ రాస్తాడు ఎవడన్నా? ఏమన్నా ఏమన్నా మ్యాచ్ అవుతుందా? వీళ్ళు పెట్టిన చట్టం చూడు,
అంటే వీళ్ళు అమలు చేస్తుంది ఒకటి, జరుగుతుంది ఇంకోటి అంటారు.
జరుగుతుంది ఒకటి. నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఢిల్లీకి ప్రజలు రావాల్సిన అవసరమే లేదు. ప్రతిసారి శ్రీకాంత్ చారే పోసుకోవాలి పెట్రోలు, ప్రతిసారి యాదగిరి పోసుకోవాలి, ప్రతిసారి ఇల్లు పోసుకోవాలి ఉద్యమాల కోసం. మీ ఎమ్మెల్యేలు ఏం బిగుతారు? మీరు పోసుకోరు కదా కాంగ్రెస్ వాళ్ళు. ఓడిచ్చిండు ఫార్టీ టూ పర్సెంట్ మాట బీఆర్ఎస్ ఓడిచ్చిండా, కాంగ్రెస్ ఇచ్చింది. ఒకసారి కాంగ్రెస్ ఎమ్మెల్యేల పార్లమెంట్ ముందాడు గ్యాస్ పోసుకోరు, మినిస్టర్లు పోసుకోరు అంతా కలిసి అరే ఎవ్వడు ఓడు వీళ్ళని అంటుపెట్టుకునేదాకా చూడరు.
పోతే పోతారు అంటారు.
ఇప్పుడు ఆ చెయ్యరు, ఎవడో పుల్ల గీక్తాడేమో మళ్ళా వీళ్ళ మీద పగున్నాడు అని.
పోసుకునే సాహసం కూడా చేయరంటారు.
మీరు పోసుకోండి కదా, ప్రతి దానికి రండి ట్రైన్లు పెడతాం, పులిహోర ప్యాకెట్లు పెడతాం అనగానే పాపం అమాయకపు గొర్రెలు ప్రజలు. పోయిన దాంట్లో సగం మంది ఇండియా గేట్ కానే ఉన్నారు, ఎవరు లేడు అలా ఇండియా గేట్. నేను అనే ఉన్నా ఢిల్లీలో మొన్న ఇండియా గేట్ కాడ కొంతమంది ఉన్నారు, పార్లమెంట్ భవనం చూస్తాను కొంతమంది ఉన్నారు, జంతర్ మంతర్ దగ్గర ఎవరు లేడు, ఎవరు లేరు.
మొన్న లేరు.
వీళ్ళ డప్పులు, వీళ్ళ ఫోటోలు, వీళ్ళ షోలు. ఫార్టీ టూ పర్సెంట్ మీద నిజమైన నిబద్ధత ఉంటే ఆల్ పార్టీ మీటింగ్ పిలిచి ఫార్టీ టూ కాదు ఫిఫ్టీ టూ పర్సెంట్ ఇవ్వాలి. ఫిఫ్టీ టూ పర్సెంట్ ఇవ్వచ్చు. టెన్ పర్సెంట్ ఉన్న ఎస్సీ దాన్ని ఎయిటీన్ పర్సెంట్ చేయొచ్చు. దానికి చాలా ఈక్వేషన్స్ ఉన్నాయండి. మనం చేయాలనుకుంటే రే ఓసీలకి ఎయిటీన్ పర్సెంట్ ఇచ్చి బీసీ ఎస్టీ ఎస్టీ మైనారిటీకి ఎయిటీ టూ పర్సెంట్ ఇవ్వచ్చు.
నిజంగా రేవంత్ రెడ్డి కూడా అది పైనకి చేస్తున్నాడు.
ఎనభై రెండు శాతం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీకి
ఇప్పుడు అప్పుడు ఇంకా గారు కదా రెడ్డిలు వెలమలు ముఖ్యమంత్రి గారు కదా అప్పుడు.
అరే ఒకటి ఇప్పుడు వేస్తుంది బీసీలే కదా మీకు, మా బీసీ నిలబెట్టిన మీకే వేస్తారు కదా. నీ పరిపాలన బాగుంటే కులం పనికిరాదు, ఈ పరిపాలన బాగుంటే కులం పనికిరాదు. ఎయిటీన్ పర్సెంట్ న్యాయంగా తీసుకుంటే వాళ్ళకి ఎయిటీనే రావాలి. ఎయిటీన్ పర్సెంట్ వచ్చి ఎయిటీ టూ పర్సెంట్ ఈ అన్ని తరగతులకు ఇచ్చి ఆల్ పార్టీ మీటింగ్ పెడితే ఎందుకు కాదు? నువ్వు ఢిల్లీ ఎందుకు, ఈ లొల్లెందుకు, ఈ ట్రైన్లు ఎందుకు? ఇదంతా డ్రామా ఏంటంటే పబ్బం గడుపుకోవడానికి. ఫార్టీ టూ పర్సెంట్ చేయడానికి క్యాబినెట్లో బీస్ ఏది రెడ్లే ఒప్పుకోలేదు, గొడవ చేసిరంట.
ఓకే,
ఇది చేసేదే లేదు, ఇది చెయ్యా అని రాహుల్ గాంధీకి పంపిద్దాం అనుకున్నారంట. అనుకున్న క్రమంలో ఇది ఇట్లా కాదు, మన పదవులకు ఎసరు వస్తుంది, రాహుల్ గాంధీ కోపం వస్తే చేసి పంపుదాం అని ఆ బిల్ అట్లా చేసి పంపిరు. కానీ అమలు అది కాదు పోదు అనుకున్నారు.
అమలు చేసినట్టు చూద్దాంలే
కానీ అది వీళ్ళ చేతిలో అయితే కాదు, నాకు తెలిసి అయితే ఇరవై ఆరు ఇరవై ఏడులో ఖచ్చితంగా ఇది చేసేది బీజేపీ చేస్తుంది, నరేంద్ర మోడీ చేస్తాడు
ఎన్నికల ముందు.
ఎన్నికల ముందు. ఎందుకంటే ఇన్నేళ్ళు దేశాన్ని పరిపాలించిన
ఇది ఒక్కటి చేసిపోదాం,
ఎస్సీ వర్గీకరణకు నేను ముందున్నా ఎప్పటికైనా ఆయనే అది పెట్టుకుంటాం, ఇది చేసిపోదాం, చరిత్రలో మిగిలిపోతాం. అది కేవలం బీజేపీతోటే సాధ్యం, వాళ్ళే చేస్తారు, దేశవ్యాప్తంగా చేసేది వాళ్ళే.
దేశవ్యాప్తంగా
నరేంద్ర మోడీతో జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
త్వరలో చక్రధర్ గారు కూడా బీజేపీలో జాయిన్ అవుతున్నాయి.
ఇట్లా మాట్లాడితే ఈ పార్టీ అంటారా, ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. నేను ఇవాళ ఒక న్యూట్రల్ గా మాట్లాడుతున్న వ్యక్తి. అట్లా అంటే మరి మొన్న బాపే రావాలంటారు ప్రజలు అని అన్నా, అంటే బీఆర్ఎస్ లో పోతున్నట్టు కాదు కదా. పబ్లిక్ వాయిస్ ని ఇప్పుడు అందరి దగ్గర కెమెరా పెట్టి మనం కూర్చోలేం కాబట్టి వాళ్ళ వాయిస్ తీసుకొని వాళ్ళ వాయిస్ ఏదైతే ఉంటుందో దాన్ని మీకు చెప్తాను. ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ కనుక ఒకవేళ ఫార్టీ టూ పర్సెంట్ చేస్తామని జిజ్జుకు పోతే వాళ్ళున్న రెడ్లంతా కేసీఆర్ దగ్గరకు పోతారు ఫామ్ హౌస్లోకి, ప్రభుత్వం కుప్ప కూలిపోతుంది.
అంతే,
ఆల్రెడీ నాకు తెలిసి రేవంత్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేసే ఉంటారు, నువ్వు కనుక ఈ పిచ్చి ప్రయత్నం చేస్తే మేమందరం వెళ్ళిపోతాం, బాపును కూర్చోబెట్టుకుంటాం, బాపు స్కాములు చేస్తాడో ఏది చేస్తాడో కానీ మా రెడ్లను కాపాడుతాడు అంటారు.
ఓకే,
సో అట్లాంటి ఒక బ్లాక్మెయిల్ జరిగిందని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది. ఇక కామెంట్ చేసేటోళ్ళు కూడా ఇది కరెక్టా కాదా ఆ కామెంట్లు చేయాలి, పనికి మాలిన బూత్ పురాణం పక్కకు పెట్టి ఎడ్యుకేటెడ్గా చేయాలని కోరుకుంటున్నాను.
రైట్. ఇప్పుడు రాష్ట్రంలో బీసీల కోసం తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ నుంచి సస్పెండ్ అయినా బీసీ నినాదం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.